పల్నాడు జిల్లా నరసరావుపేటలో విద్యాశాఖ కార్యాలయంలో జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు వ్యాయామ ఉపాధ్యాయులను సత్కరించి అవార్డులను బహూకరించారు.
తెలుసుకొని పల్నాడు జిల్లా విద్యాశాఖ వారికి ఏడి టూ గారు కె ఉదయ భాస్కర్ గారిని వేదిక మీద
చేస్తున్నారు అన్ని క్రీడల్లో. సత్తెనపల్లి నందిగాం సార్. వీళ్ళ యొక్క సహకారం మా పల్నాడు జిల్లా స్కూల్ గేమ్ ఫెడరేషన్ లో చాలా ముఖ్య పాత్ర పోషించింది సార్. అలాగే స్టేట్ సెకండ్ ప్లేస్, జిల్లా ఫస్ట్ ప్లేస్ సార్. బయటకు వస్తే బయట అక్కడ ఉంటే వాళ్ళ పిల్లలతో ఏం చేయ వారు గ్రూప్ ఫోటోలు దిగుతారు సార్. ఎమ్మెల్యే గారు పిల్లలందరూ బయటికి వెళ్ళాలి త్వరగా.
సార్ సైడ్ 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 అండి, సైడ్ అండి బాబాయ్, సైడ్ సార్ ఒకసారి సార్.
సార్ ఒకసారి సార్ ఇటు.
అందరూ చూడు.
సార్ ఒకసారి సార్.
పిల్లల్ని.